జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో అనుబంధాలు ఇప్పుడు ప్రజెంట్ శాపంగా మారాయి. జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో ఆయన గెలిచే వరకు కూడా ఆయన వెన్నంటి నిలిచిన వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఆయన మీద కత్తులు దోస్తున్నారు. 2024లో రాజకీయ అజ్ఞానంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏముందిలే, నా బొమ్మ తప్ప నుంచి ఇంకెవడి బొమ్మ ఆడదు, నేనే సోలో హీరోని, నన్ను చూసే మొత్తం ఓట్లు పడ్డాయి అనేటువంటి ధైర్యమో ధీమానో మరే ఇతర కారణమో తెలియదు కానీ ఆయన కుటుంబంలో వివాదాలు రచ్చకెక్కి ఎన్నికల్లో ప్రచారాల దాకా చేరినా కూడా జగన్మోహన్ రెడ్డి అసలు దాని గురించి పట్టించుకోలే, కనీసం నష్ట నివారణ చర్యలు కూడా చేపట్టలేకపోయాడు. ఫలితంగా ఆయన సొంత కడప జిల్లాలోనే వైసీపీకి ఘోర పరాజయం చెందారు. అయితే ఇప్పటికీ కూడా వాళ్ళు ఆ నిజాన్ని తెలుసుకోకపోవటం, అంతేకాకుండా ఏదైతే తమ కుటుంబంలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి మీద జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, వీటన్నిటి మీద తాజాగా రజనీకాంత్ గారు పాపం ఇంటర్వ్యూలో పాపం మన పేర్ని నానిని అడిగాడు. ఎప్పుడైనా ఒకసారి పేర్ని నాని కానీ లేకపోతే ఎవరినైనా ఇంటర్వ్యూస్లో మన రజనీ అడుగుతాడు, అది దాన్ని ఏమంటారంటే 1 బాల్ 6 కొట్టడం అంటే డబల్ 6 కొట్టడం అంటే ఏమో నాకు తెలియదు కానీ ఫస్ట్ టైం నాకు తెలిసినంత వరకు ఇలాంటి వ్యక్తులు అప్పుడప్పుడు పాపం వైసీపీని గిల్లుతారు. ఆ గిల్లుడు మాత్రం మామూలుగా ఉండదు. ఆయన సింగిల్ సెంటెన్స్ అడిగాడు, దానికి అసలు ముందు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అసలు ఆత్మవిమర్శ చేసుకున్నారో లేదో పక్కన పెట్టేస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన అడిగిన దెబ్బకి మన పేర్ని నాని గారికి నెత్తురు చుక్కలేదు ఆయనకి. అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లే, దాన్ని ఎట్లా కవర్ చేయాలో అర్థం కావట్లే. గతంలో మీకు అమరావతి ఇష్యూని ఎట్లాగట్లాగా అడిగితే క్వశ్చన్ అడిగితే ఎట్లాగట్లా సమాధానం చేయగలిగారు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు ఏం చెప్పాలి, మనోడు అడిగిన ప్రశ్న ఏంది, అసలు పేర్ని నానిగారికి తల బొప్పి కట్టే విధంగా ఆయన అడిగిన ప్రశ్న ఏందో ఒకసారి మనం చూద్దాం.
రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యుల్ని కన్విన్స్ చేసుకోలేని మీ పార్టీ, మీ అధ్యక్షుడు రేపు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రజలందరినీ ఏ రకంగా కన్విన్స్ చేసుకోగలుగుతారు తనకు అనుకూలంగా? వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబ
అదే అతను అడిగేది ఏంటి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యుల్నే మీరు కన్విన్స్ చేయలేకపోయారు, అలాంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళని మీరు ఎలా కన్విన్స్ చేస్తారు? వాస్తవంగా 2014 ముందు తీసుకుంటే అవిభక్త ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు షర్మిలా గారు పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్ర చేయటం అనేది వైసీపీ యొక్క లెగసీని, అంటే కొత్త పార్టీ పుట్టడానికి వైఎస్ కుటుంబం యొక్క లెగసీని ప్రజల్లో తీసుకెళ్ళటంలో కీలక పాత్ర పోషించింది. అదే కానీ షర్మిలా గారు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర కానీ చేయకపోతే ఆ పార్టీ అంతటితో కొలాప్స్ అయిపోయేది, ఆ పార్టీ ఆ రాజకీయ భవిష్యత్తు అనేది శూన్యమైపోయేది. ఒక రకంగా ఎవరైతే షర్మిలా గారు అన్న వదిలిన బాణాన్ని నేను అని చెప్పేసి పాదయాత్ర చేశారో అలాగే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత హఠాన్ పరిణామంతో చనిపోయినటువంటి కుటుంబ సభ్యుల్ని ఓదార్చి ఆర్థిక సహాయం చేస్తూ ముందుకు వెళ్ళారో అది రాజశేఖర రెడ్డి యొక్క కుటుంబాన్ని ప్రజల్లో ఉంచడంలో కీలక పాత్ర పోషించింది. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానంతో రాజీనామా చేసిన వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్స్కి రావటం, ఎలక్షన్స్లో గెలవటానికి తద్వారా రాజశేఖర రెడ్డి యొక్క పేరు, ఆయన యొక్క లెగసీని ప్రజల్లో అలా ఉంచడంలో కీలక పాత్ర పోషించారు. అయితే 2014 ఎలక్షన్స్లో కూడా వైఎస్ షర్మిలారెడ్డి గారు, విజయమ్మ గారు, అలాగే సునీతారెడ్డి గారు, ఆఖరికి చివరికి వైఎస్ వివేకానందారెడ్డి గారు కూడా jagan తోటి కలిసి నడిచారు. కలవటం ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఒక సమిష్టి కుటుంబం అనేది ఉంది, ప్రజల్లో ఒక ఐడెంటిటీ వచ్చింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ నడిచి కలవగలిగారో రాజశేఖర రెడ్డి యొక్క లెగసీని, ఆ కుటుంబాన్ని అభిమానించే వాళ్ళందరూ కూడా ఒక తాటి మీద తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ షర్మిలారెడ్డి నా పెద్ద కూతురు లాంటిది, భవిష్యత్తులో నేను అధికారంలోకి వచ్చినప్పుడు ఆమెకు అన్నీ న్యాయం చేస్తానని చెప్పాడు. 2019 వరకు కూడా ఈ కుటుంబం అనేది ఒకే తాటి మీద ఒకే మాట మీద పాదయాత్రలు చేశారు. కానీ అనూహ్యంగా 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావటం, ఆ తర్వాత వైఎస్ విజయమ్మని షర్మిలారెడ్డిని పక్కన పెట్టేయడం, అంతేకాకుండా ఎన్నికల ముందు జరిగినటువంటి పరిణామాల్లో వైఎస్ వివేకానంద రెడ్డి గారు అత్యంత దారుణంగా చనిపోవటం, ఆ శవాన్ని ఆ హత్యని రాజకీయంగా వాడుకొని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసిన అన్ని విధానాలు కూడా ప్రజలకి క్లియర్ కట్గా తెలిసిపోయింది. అది కూడా ఆ టైంలో కూడా jagan ఎలాగో మేనేజ్ చేసుకోగలుగుతాడు. కానీ ఎప్పుడైతే jagan కుటుంబంలో వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడారో వైసీపీకి కోలుకోలేని దెబ్బపడిన మాట వాస్తవ విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సరిదిద్దుకోవాల్సింది, అట్లీస్ట్ కూర్చోబెట్టి చెల్లెలతో మాట్లాడాల్సింది. అది కూడా చేయకపోవటం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిరంకుశం. అంటే నా బొమ్మే హిట్ అయింది, నా బొమ్మ చూసే 151 సీట్లు వచ్చాయి, వీళ్ళంతా నథింగ్ అనేటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియాలో హైప్ను నమ్ముకొని ఎన్నికలకు రావటమే 2024లో బొక్క బోర్ల పడ్డది వాస్తవ విషయం. కానీ ఈ రోజుకి కూడా వైసీపీ అది తెలుసుకోలేకపోతుంది. వైసీపీ ఈ రోజుకి కూడా దాని మీద ఆత్మవిమర్శ చేసుకోలేకపోతుంది. ఇప్పుడు పేర్ని నాని ఏం మాట్లాడతాడు? పేర్ని నాని ఏమైనా మాట్లాడితే రేపు పార్టీ పరంగా వచ్చేటువంటి ఇబ్బందులను పేర్ని నాని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి పేర్ని నాని కూడా ఏం మాట్లాడలేడు. పేర్ని నాని ఒక డమ్మీ క్యాండిడేట్ అంతే. ఏం స్టేట్మెంట్ పాస్ చేస్తాడు? ఏం చెప్పాడు ఆ రోజు షర్మిలని పాదయాత్ర చేయొద్దు అని నేను చెప్పాడంట. ఇప్పుడు అదే మాట చెప్తే, ఇవాళకి వైఎస్ఆర్సీపీ పార్టీ అసలు పుట్టు పురోగతులు లేకుండా పోయేది. ఆ రోజు షర్మిలారెడ్డి పాదయాత్ర చెయ్యబట్టే వైసీపీకి ఒక ఆక్సిజన్ లభించింది, ఒక పార్టీని ఏర్పడటానికి కావాల్సినటువంటి బలాన్ని చేకూర్చింది. లేకపోతే 16 నెలలు జైల్లో ఉన్నాడు, ఇంకో 16 నెలలు ఉంచేవాళ్ళే కాంగ్రెస్ వాళ్ళు. ఆ రోజు కేవలం వాళ్ళకి హైప్ వచ్చింది కాబట్టి ఓకే ఆంధ్రప్రదేశ్లో jagan పుంజుకుంటాడు, తెలంగాణలో కేసీఆర్ పుంజుకుంటాడు, ఎట్లాగో మనం ఇవ్వాలనుకున్నటువంటి తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చిన వాళ్ళం అవుతాం అనేటువంటి దాంతో ఆ రోజు సోనియా గాంధీ గారు పార్టీని ఇచ్చారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన కుటుంబాన్ని ఎట్లా కన్విన్స్ చేసుకోవాలి, వాళ్ళందరినీ ఎలా దారికి తెచ్చుకోవాలి, వాళ్ళ మీద ఏదో నిందలేసి, వాళ్ళ మీద ఏదో అపవాదులు వేసి, వాళ్ళని ఏదో ఇంకో రకంగా చేసి ఆయన రాజకీయ లబ్ధి పొందాలంటే అది జరగని పని. ఇప్పుడు పేర్ని నాని కూడా ఏం మాట్లాడలేడు. ఏం చెప్తాడు వీడు తొర్రోడు, ఏం చెప్తాడు? ఏం చెప్పలేడు. ముందు పోతే నుయ్యి, వెనకపోతే గొయ్యి. వీడు ఏం మాట్లాడాలంటే చేతులు దులుపుకొని బయటికి రావటం తప్ప నుంచి ఇంకొక మార్గం లేదు. ప్రస్తుతం వైసీపీలో ఇదే విధానం. వైసీపీ నాయకులు ఎవ్వరు కూడా షర్మిల గురించి కానీ, విజయమ్మ గురించి కానీ, సునీతారెడ్డి గురించి కానీ మాట్లాడే నైతిక విలువ లేదు వాళ్ళకి, అర్హత కూడా లేదు. ఏం చెప్పినా కూడా మళ్ళీ ఆ వైసీపీ పార్టీకి సజీవంగా వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో వైసీపీ వాళ్ళు నోరు మూసుకోవడం తప్ప నుంచి ఇంకొక దారి లేదు, ఇంకొక మార్గం లేదు. అసలు ఎవడైనా ఫేస్ చేయగలిగే దమ్ముందా? ఇవాళ రజనీ గారు నేను అడిగేది ఏంటంటే పేర్ని నానినో ఇంకొకరినో ఇంకొకరినో కాదు, మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డిని అడగండి. సార్, ఆ రోజు నా పెద్ద కూతురు అని చెప్పావు కదా, మరి ఈరోజు ఏంటి షర్మిల పరిస్థితి, ఏం చేస్తారు? సునీతారెడ్డి గారిని ఏం చేస్తారు? విజయమ్మ గారిని ఏం చేస్తారు? వాళ్ళందరూ బయటకు వచ్చి వీళ్ళ కడప జిల్లాలో రాజశేఖర్ అభిమానులంతా కూడా ఎవరికి వాళ్ళు డివైడ్ అయిపోయారు. దాని ఫలితంగా మీరు మన ఎన్నికల్లో మీకు పట్టున్నటువంటి కడప జిల్లాలోనే దెబ్బతిన్నారు. కాబట్టి దాన్ని స్ట్రైట్గా అడిగితే ఇప్పుడు ఆయన ఏం సమాధానం చెప్తాడు? ఎందుకంటే 2019 ముందు వరకు నా చెల్లెలు నా చెల్లెలు నా చెల్లెలు అన్న ఆయన, అలాగే వివేకానంద రెడ్డి హత్య కేసును వాడుకొని ఆయన రాజకీయ లబ్ధి పొంది ఇవాళ అధికారంలోకి వచ్చాక అదే హత్యని వాళ్ళ కుటుంబం మీద, సునీతారెడ్డి కుటుంబం మీద నెట్టేసి వాళ్ళ నాన్నకి ఏదో రంకులు బొంకులు అంటగట్టేసి ఆయన సొంత ఛానల్లోనే పబ్లిసిటీ చేసి ఆయన ఈ రాజకీయ లబ్ధి పొందడం ద్వారా వాళ్ళకంటే కూడా అత్యధికంగా దెబ్బతినింది వైసీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఇందులో నో డౌట్. వాళ్ళ కుటుంబమే భారీ ఎత్తున దెబ్బతిన్నారు. సునీతారెడ్డి గారి మీద ఈరోజు అందరూ సింపతి చూపిస్తున్నారు. jagan చేసిన ఆరోపణలు ఎవరు వినే పరిస్థితులు లేరు. ఎందుకంటే 5 ఏళ్లలో నువ్వు సిబిఐ ఎంక్వైరీ కావాలని నువ్వే అడిగావు, సిబిఐ ఎంక్వైరీ వద్దు మళ్ళీ మేమే ఎంక్వైరీ చేస్తానన్నావు. ఆమె మళ్ళీ కోర్టుకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీని కొనసాగించమని అడిగింది. అయినా కూడా ఈ 5 ఏళ్లలో నువ్వు వివేకానంద హత్య కేసులో ఎటువంటి దర్యాప్తు పురోగతి సాధించపోగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళని ప్రొటెక్ట్ చేయటం బట్టే రాష్ట్ర ప్రజలు అలాగే మీ కడప జిల్లా ప్రజలు కూడా క్లియర్గా అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం ఎవరినైనా బలి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే మనకి ఘోర పరాజయం చెందింది. ఇప్పుడు నానిగాడు ఏం చెప్తాడు, లేకపోతే ఇంకోటైనా ఏం చెప్తాడు? ఇదే క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గర వచ్చే సమాధానాన్ని బట్టి అర్థమైపోయింది. వీళ్ళంటి వాళ్ళు నీళ్ళు నమ్మటం తప్ప నుంచి ఏ మా జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు, మా అన్న బొమ్మే ఆడుద్ది, మీ అన్న బొమ్మ ఆడటానికి అంత సీన్ లేదు. 2019 ముందైనా కుటుంబం అంతా కలిసి ఉంది కాబట్టి తల్లి చెల్లి అందరు తలా ఒక దిక్కుపోయి ఒక్క అవకాశం నా కొడుకు ఇవ్వండి, ఒక్క అవకాశం మా అన్నకి ఇవ్వండి అని అడిగారు కాబట్టి జనాలు ఓట్లు వేశారు. అలాగే ఎలక్షన్ టైం నాటికి వివేకానంద హత్య జరగటం, ఆ రోజు సునీతారెడ్డి లాంటి వాళ్ళు ఈ హత్య మీద రాజకీయంగా చంద్రబాబు గారి ప్రమేయం ఉందేమో అనేటువంటిది వాళ్ళు తెలిసి తెలియక అజ్ఞానంలో వాళ్ళు మాట్లాడటం, ఆ తర్వాత నిదానంగా నిందితులు ఎవరు, బాధితులు ఎవరు, బాధితుల మీద ఎటువంటి ఆరోపణలు చేస్తున్నారు, ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఓహో ఇది మన ఇంటి వాళ్ళ పనే చేశారు, సొంత బాబాయినే పొట్టను పెట్టుకున్న దుర్మార్గులు వీళ్ళు అని వాళ్ళు బయటకు వచ్చి చెప్పారు. కాబట్టి కడప జిల్లాలో మీ ప్రాబల్యాన్ని కోల్పోయారు, నష్టపోయారు.